జూన్ నాలుగవ తేదీన వెలువడబో సార్వత్రిక ఎన్నికల ఫలితాల నిమిత్తం గుంటూరు జిల్లాలో ఎటువంటి అల్లర్లు చెలరేగకుండా జిల్లా పోలీస్ యంత్రాంగం పోలీస్ సిబ్బందితో, పారామిలిటరీ దళాలతో ఎన్టీఆర్ బస్టాండ్ ఎదురు జిల్లా అదనపు ఎస్పీలు శ్రీనివాస్ మరియు నచికేత్ షెల్ ఆధ్వర్యంలో మాక్ డ్రిల్ నిర్వహించారు.
నేపథ్యంలో వాతావరణం, అలాగే రానున్న కౌంటింగ్ నేపథ్యంలో మీ అందరికీ తెలుసు, జిల్లా అంతా కూడా one forty four C R P C section మరియు థర్టీ పోలీస్ యాక్ట్ అమల్లో ఉంది. సో దీని ప్రకారం ఎక్కడ కూడా మనకి నలుగురు అంతకు మించి ఎక్కడ కూడా జనాలు సమూహం ఏర్పడటానికి లేదు. అటువంటి సమూహం ఏర్పడినప్పుడు, అలానే ఈ ఎలక్షన్ సందర్భంగా మనం చూసాం కొన్ని జిల్లాల్లో మన హింసాత్మక సంఘటనలు, అలాగే కొన్ని యాక్టివిటీస్, వైలెన్స్ వైలెంట్ యాక్టివిటీస్ జరగటం మనం చూసాం. సో మన జిల్లాలో సక్సెస్ఫుల్గా elections మనం కంప్లీట్ చేసుకోగలిగాం. అలాగే in the run up to the counting, అలాగే కౌంటింగ్ రోజు కూడా ఎటువంటి హింసాత్మక సంఘటనలకు తావు లేకుండా మన పోలీస్ శాఖ యొక్క సన్నద్ధతను తెలియజేసే విధంగా ఈరోజు జిల్లా పోలీస్ శాఖ మరియు మన సిఏపిఎఫ్ సెంట్రల్ ఫోర్సెస్ ఐటీబీపీ ఒక్కొక్క కంపెనీ, అలానే మన ఏఆర్ ఫోర్స్, అలానే మన సివిల్ పోలీస్, ఇవన్నీ విభాగాలతో మనం ఈరోజు ప్రజలకు కూడా పోలీస్ శాఖ యొక్క సన్నద్ధత తెలియజేసే విధంగా ఒక మాక్ యాంటీ రైట్ డ్రిల్ చేయడం జరుగుతుంది. దీనిలో ఏంటంటే మనకి ఎప్పుడైనా అక్రమంగా మనకి ఈ సంఘ వ్యతిరేక శక్తులు మనల్ని సొసైటీలో ఉన్నటువంటి శాంతి భద్రతలను విఘాతం కలిగించేటప్పుడు పోలీస్ శాఖ ఏ విధంగా వాటిని ఎదుర్కొంటుంది అని ప్రజలకు తెలియజేసే విధంగా ఈ డ్రిల్ ఉంటుంది. ఈ డ్రిల్లో భాగంగా ఈరోజు మనం మీకు ఆల్రెడీ చెప్పిన విధంగా మొత్తం గుంటూరు పోలీస్ శాఖలో ఉన్నటువంటి అన్ని విభాగాలు కూడా పార్టిసిపేట్ చేస్తున్నాయి. దీని ద్వారా ప్రజలకు, సాధారణ ప్రజలకు పోలీస్ శాఖ యొక్క సన్నద్ధతను తెలియజేయడమే కాకుండా ఈ సంఘ వ్యతిరేక శక్తులు లేదా ఏదైనా శాంతి భద్రతలు విఘాతం కలిగించాలనే ఆలోచన ఎవరికైతే ఉంటుందో వారందరికీ కూడా మన సన్నద్ధత తెలియజేయాలని ఈరోజు మనం చూసాం.
ఓకే. ప్రకారం ఈరోజు ఈ mock drill, mock riot drill దా ఈ అరేంజ్ చేసాము.
హలో.
ఇప్పుడే అడిషనల్ ఎస్పీ గారు మొత్తం బ్రీఫ్ చేశారు. ఉద్దేశం ఏంటి, mostly election complete, polling polling process సక్సెస్ఫుల్గా మేము కంప్లీట్ చేసి ఉన్నాము. ఇప్పుడే ఇంకా కూడా important counting day, counting day తర్వాత ఛాన్సెస్ ఉన్నాయి, లా అండ్ ఆర్డర్ ఇన్సిడెంట్ జరుగుతున్నాయి. So just for preparation, confidence building measure, we have planned this exercise to assure public, to assure everybody that police are hundred percent prepared. And I would like to take this opportunity to appeal also to everybody that on that day also section one forty-four C R P C will be in progress. So please దయచేసి పోలీస్ కోఆపరేట్ చేయండి. ఏదైనా ప్రాబ్లం అంటే పోలీస్ నోటీస్కి తీసుకురండి. Directly any violence, any violation of rules, orders, లాలో participate చేయొద్దు. పోలీస్ ఇక్కడ అవైలబుల్ ఉన్నారు, ప్రోయాక్టివ్ ఉన్నారు. సక్సెస్ఫుల్గా ఈ పోలింగ్ ప్రాసెస్ మేము కంప్లీట్ చేస్తాం. Thank you.